ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. ఏ చోటో అది జారినదో ఆ జాడే మరచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదములు చేరితినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే. నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. ఈ పూట చెలి నా మాట ఇక కరువైపోయెనులే. అదరము ఉదరము నడుమున ఏదో అలజడి రేగెనులే. ఈ క్షణలో నిరీక్షణలో అరక్షణమొక యుగమేలే. చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయనులే. ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే. ఈ జీవికి జీవన మరణం నీ చేతిలో ఉన్నదిలే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. కోకిలమ్మ నీవు సై అంటే నే పాడెను సరిగమలే. గోపురమా నిన్ను చేరుకొని సవరించెను నీ కురులే. వెన్నెలమ్మ నీకు జోలపాడి కలిమెటికెలు విరిచేనే. నీ చేతి చలిగాలులకు తెరచాపయై నిలిచేనే. నా ఆశల ఊసులే చెవులోన చెబుతానే. నీ అడుగుల చెరగని గురుతులై ప్రేమ చరితము అంటానే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే. ఏ చోటో అది జారినదో ఆ జాడే మరచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదములు చేరితినే.